Hi sir, స్థానిక సంస్థల ఎలక్షన్లు తెలంగాణలో స్టార్ట్ అవుతున్నాయి.
hi.
దీనిలలో చాలా మంది డౌట్స్ యూత్ ఏంటంటే ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి అని అంటున్నారు. దీనిపైన మీరు ఏం చెప్తారు?
ఈసారి సర్పంచ్ ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కళ్ళు మీ ప్రాంతంలో ఉండే ఎడ్యుకేటెడ్ పీపుల్ ని ఎన్నుకోండి.
ఆ,
ఎడ్యుకేటెడ్ పీపుల్ ని ఎన్నుకోవాలి. ఒక ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి వ్యక్తులను కూడా ఎన్నుకోవద్దు.
ఆ,
ఎందుకంటే మీకు స్థానికంగా ఈ యొక్క ఊర్లో అయితేనేమి, మీ గ్రామంలో అయితేనేమి, మీ గ్రామంలో ఉండే సమస్యలన్నీ తెలిసిన వ్యక్తినే మీరు ఎన్నుకుంటే మంచిది.
ఆ.
అది పార్టీలో ఏ పార్టీ అయినప్పటికీ కూడా మీకు స్థానికంగా అందుబాటులో ఉండాలి. మీ గ్రామంలో ఉండే సమస్యలన్నీ కూడా తెలిసి ఉండాలి. ఎందుకంటే పల్లెటూర్లలో, ఒక విలేజ్ లో, గ్రామంలో ఎలా ఉంటుందంటే ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ ఉండే వాళ్ళకి అన్ని తెలుస్తాయి. రంకులు బొంకులు కూడా తెలుస్తాయి. గ్రామంలో ఎవరికి ఏ సెటప్ ఉందో అటువంటి కూడా తెలుస్తుంటాయి. కాబట్టి పూర్తిగా ఒక గ్రామానికి ఎంత ఫండ్ వస్తుంది, రోడ్లకు ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ ఎంత ఖర్చు పెడుతున్నారు, ఇవన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉన్నటువంటి స్థానిక యువకులకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎట్లాగో పెద్దోళ్ళు వేస్తారు, ఆ స్థాయి మామూలు వ్యక్తులు చేయలేరు. ఎందుకంటే ఈ రోజున ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఒక టిఆర్ఎస్ పార్టీ అయితేనేమి, వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ కావాలంటే కోట్లు అడుగుతారు. కోట్ల రూపాయలు అనేది మామూలు వ్యక్తులకి రావు, టికెట్లు రావు. కాబట్టి స్థానిక ఎన్నికల్లో కనీసం విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క స్థానికంగా ఉండేటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైనా చదువుకునే వాళ్ళు, స్థానికంగా సమస్యలు తెలిసిన వాళ్ళు, ప్రధానంగా స్థానిక సమస్యలు తెలిసినటువంటి లోకల్ పీపుల్కే మీరు సర్పంచ్గా ఎన్నుకుంటే వాళ్ళు మీకు ఖచ్చితంగా కూడా సేవ చేస్తారు.
అన్నా.
దయచేసి డబ్బులకి అమ్ముడు పోవద్దు అని విజ్ఞప్తి చేస్తాను.
ఓకే సార్. సార్, డి ఇప్పుడు ZPTC MPTC కూడా ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలా?
జెడ్పీసీ అంటే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా మండల స్థాయిలో కూడా ఖచ్చితంగా స్థానికంగా ఉండేటువంటి
ZPTC మండల స్థాయి. ఉమ్.
ఇంకేం చెప్పలేదు ఇంకా.
సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉండేటువంటి స్థానిక యువకులను ఎన్నుకోండి. కొత్తగా యువరక్తం రావాలి, యువకులే రావాలి. మీ ప్రాంతంలో ఉండే యువకులనే ఎన్నుకుంటే ఈ యొక్క జెడ్పీసీ జెడ్పీటీసీలు కానీ వేటికి కూడా ఎన్నుకుంటే తప్పనిసరిగా వాళ్ళు సేవ చేస్తారు మీకు ఖచ్చితంగా.
పెయింటింగ్ సార్ గారు
ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి మీ గ్రామాల్లో వచ్చి ఏం సేవ చేయడు, మళ్ళీ ఎలక్షన్ అప్పుడే కనబడతాడు.
హలో,
మీకు గ్రామ స్థాయిలో జరగాలంటే లోకల్ వ్యక్తులకి ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి.
చెప్పండి.
ఎందుకంటే మీరు స్థానికమైన వాళ్ళని ఎన్నుకుంటే మీకు వాళ్ళు కంపల్సరీగా సేవ చేస్తారు.
వీడియో కాల్ ఇదిగో వాట్సాప్.
అట్లా కాకుండా బాగా డబ్బున్న వాళ్ళు ఇంకొక రకంగా కూడా చెప్పుకునే మటుకు ఏమీ జరగదు. ఇది మటుకు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే రీసెంట్ గా కూడా కొంతమంది వ్యక్తులు చెప్పడం జరిగింది. ఒక ఆయన ఉస్మానియా లో ఒక యాదవ్ ఒక ఆయన ఉంటాడు, ఆయన చెప్తున్నాడు చాలా మంది సర్పంచుల ఎన్నికలు పోయి డబ్బులు ఖర్చు పెట్టి ఆ మీరు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది, ఎవరు పోటీ చేయకండి అని చెప్తున్నాడు ఆయన. అట్లా కాదు, ఖచ్చితంగా స్థానిక సమస్యలు ప్రతి గ్రామం నుంచి కూడా తెలిసిన వ్యక్తులే పోటీ, యువకులు రావాలి ముందుకి.
ఫోన్ నెంబర్ కావాలి.
చాలా మంది పెద్ద రాజకీయ పార్టీలు చెప్తున్నారు కదా, రాహుల్ గాంధీ చెప్తున్నాడు యువకులు ముందుకు రండి, యువకులు ముందుకు రండి. సో మన రెడ్డి గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు యువకులు ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, లోకేష్ బాబు గారు చెప్తుంటారు అక్కడ కూడా యువకులు ముందుకు రావాలని. ఇప్పుడు యువకులు ముందుకు రావాలి. ఖచ్చితంగా లోకల్ సర్పంచ్ ఎలక్షన్స్ లో యువతను ఎంకరేజ్ చేయాలి. అవి చిన్న పదవులే కాబట్టి యువత అయితే ఖచ్చితంగా చేయగలుగుతారు. వాళ్ళు ఇంకా ఖచ్చితంగా మంచి చేస్తే భవిష్యత్తులో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా అవుతారు.